సామ్రాజ్యం భోజో స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరరాజ్యో మహారాజ్యమాధిపత్యమయకం సముద్రపర్యాయ సర్వభౌమ సార్వాయుషా దాతా పరార్థ పృథివీ సముద్రపర్యంత వేదం సుగంధం చ సుమనోహరం లోకం దాస్యామి తే దేవా గృహాణాలంబుదాత్మయా.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః.
ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష ప్రత్యక్ష దీపం దర్శయామి.
ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రిపత్య సంయుక్తో వస్మినా యోజితం ప్రియో గృహాణమంగళం దీపం గృహాణమంగళ
ఓం శూర్పకర్ణాయ నమః. జాననే పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. జంగే పూజయామి. ఓం అకువాహనాయ నమః. ఊరే పూజయామి. ఓం హేరంబాయ నమః. కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః. ఉదరం
ఏతాతే సవనే తు ప్రవాశ్చ యాతకర్తమగవన్నింద్ర సన్వతే పారావతం యత్పురుషం మృతో భస్వప్రావృణో దివ్యేర్నానాగంధే సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. హరి ఓం దశాంగగుగ్గులోపేతం సుగంధం చ సుమనోహరో ధూపం దాస్యామి తే దేవా గృహాణాలంబుదాత్మయా. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. పరిమళ ధూపం దశాంగగుగ్గులోపేతో సుగంధం చ సుమనోహ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చ- చతుర్థి శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. గణేష్ దేవుడు అంటే విఘ్నహర్త, శుభకర్త. మన నల్గొండ ప్రజలు, మన తెలంగాణ ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలి, కలిసి మెలిసి ఉండాలి. ఈరోజు మన రామాలయంలో ఆ, ఏర్పాటు చేసిన మొదటి గణేష్ విగ్రహం ఆ, ఆవిష్కరించడానికి మేము ఎస్పీ గారు, ఇక్కడ సెక్రటరీ యాదగిరి గారు, వీళ్ళంతా లోకల్ ప్రజాప్రతినిధులు ఇక్కడ ఆ, పూజలో ఆ, పాల్గొనడం జరిగింది. మీ అందరికీ ఆ, గణేష్ ఆ, దేవుడు అందరినీ కాపాడతారు. మన జీవన్ మన జీవితంలో వచ్చిన ఏదైనా అడ్డం కానివ్వండి, దాన్ని ఆ, నిర్మించే క్రమంలో ఆ, దేవుడి కృప మనకి చాలా అవసరం. మళ్ళీ మీ అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్ష తెలియజేస్తూ ఈరోజు ఈ ఏర్పాటు చేసిన మా టీం అందరు, మున్సిపల్, పోలీస్, ఎలక్ట్రిసిటీ శాఖకి వాళ్ళకి కూడా అభినందనిస్తూ మీ అందరికీ శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సూర్యగ్రహారాయ వినియోగః. ఓం పురుస్వ సూర్యగ్రహాగచ్చ సూర్యగ్రహ.
ప్రేమతో ఇట్లా వెయ్యాలి, ఇసిరేయకూడదు ఆయనకి. ఇట్లా ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న హేమ కసిత సింహాసనం సమర్పయామి. రెండు చుక్కలు నీళ్లు చల్లండి. పాదయోహ పాద్యం, పాదాల దగ్గర నీళ్లు చల్లండి. పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి. ముఖం మీద నీళ్లు చల్లండి. ముఖే శుద్ధాచమనే సమర్పయామి. ఒకళ్ళ గంట కొడుతూ ఉండండి. ఆపో ఇష్టామయో పునఃతాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యోవస్సుతమోరసః తస్య భాజైతనః వసతేరివ మాతరః. నీళ్లు చల్లుతూ ఉండండి. తస్య భాజైతనః వసతేరివ మాతరః తస్మా అరంగమావో యస్వక్షసాయ.